Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన భారతదేశ క్రైస్తవ సమాజం ఒక స్పెషల్ డేగా దేవుణ్ణి మహిమపరుస్తూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఏంటంటే భారతీయ క్రైస్తవ దినోత్సవం. ఇది ఎలా వచ్చింది, ఎలా గుర్తించారు అని చెప్పేసి మనం ఆలోచన చేస్తే, యేసు ప్రభు వారి యొక్క శిష్యుల్లో ఒకరైనటువంటి అపోస్తులుడైనటువంటి తోమా గారు అస్తోమియా ప్రాంతంలో పరిచర్య చేసి, చైనా ప్రాంతాల్లో పరిచర్య చేసి, ఆయన దైవ దర్శనంతో దేవుని పిలుపు మేరకు మన భారతదేశానికి రావటం జరిగింది. మన భారతదేశానికి వచ్చిన తర్వాత మరి మద్రాసు, కర్ణాటక, కేరళ ప్రాంతాల్లో పరిచర్య చేసి ఒక 7 సంఘాలు స్థాపించడం జరిగింది. ఆయన తోమా గారు మద్రాసులో ఒక బలమైనటువంటి పరిచర్యలో అనేకమైన అద్భుతాలు చేశారు. ఆయన మొదటగా భారతదేశంలో క్రైస్తవులు, ఆయన సువార్త ద్వారా క్రైస్తవులుగా ఎవరు పిలువబడ్డారంటే, ఒక నది దగ్గర కొంతమంది బ్రాహ్మణ్స్ వాళ్ళు సూర్యోదయ నమస్కార పూజలు చేస్తూ నదిలో ఉన్నటువంటి నీటిని అలాగ పైకేస్తూ ఉండేవారు. ఈ విషయాన్ని తోమా గారు గమనించి వారి దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడి, ఆయన మరి ఈ నీటిని మీరు పోస్తుంటే కింద పడుతుంది, నేను కింద పడకుండా నేను చూస్తానని ఆయన ప్రార్థన చేసి ఆ నీటిని అట్లానే పైకేసినప్పుడే కింద పడ్డా. అప్పుడు ఈ అద్భుతాన్ని చూసి కొంతమంది బ్రాహ్మణులు తోమా గారి సువార్త విని యేసు ప్రభువుని నమ్ముకున్నారు. అట్లా సువార్త భారతదేశంలో ప్రారంభమైంది. 52 మొదటి శతాబ్దంలో 52 సంవత్సరంలో భారతదేశానికి వచ్చినటువంటి తోమా అలానే మరి మద్రాసులో ఒక రాజుగారు కుటుంబంలో ఆయన అద్భుతాలు జరగటం వల్ల మద్రాసును పరిపాలిస్తున్న ఆనాటి కాలపు రాజు కుటుంబంలో అద్భుతాలు, తోమా గారి ద్వారా అద్భుతాలు అంటే వాళ్ళ ఫ్యామిలీలో దయ్యం పట్టినప్పుడు ఆయన వదిలించాడు ఆ దయ్యాలు. అలా వాళ్ళు సువార్త నమ్మారు. రాజుగారు చేస్తున్న తప్పుని మరి తోమా గారు ఖండించారు. ఖండిస్తే ఆయనకు వ్యతిరేకంగా కొంతమంది పోగు చేసుకొని తోమా గారిని చంపటానికి ప్లాన్ చేశారు. ఆయన ఒక స్థలంలో ప్రార్థన చేసుకుంటుండగా ఆయన బల్లెపు పోట్లతో ఆయన పొడవటం జరిగింది. అలా పొడిచినటువంటి ఆ ప్రాంతమే చెన్నైలో మరి తోమా మౌంటైన్ అని పిలుస్తారు. అక్కడ ఒక మంచి మందిరం కట్టారు. ఆ ప్లేస్లోకి నేను వెళ్ళినప్పుడు చూస్తే చాలా మరి బాధ, వేదన, కన్నీరు వచ్చింది. ఎక్కడో యెరూషలేము నుంచి ఇక్కడికి వచ్చి భారతదేశ ప్రజల కోసం సువార్త అందించాలని, రక్షణ అందించాలని ఆయన చనిపోయాడని నాకు కన్నీళ్ళు వచ్చాయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, హతసాక్షి అయ్యాడు. అది తర్వాత 72లో ఆయన చనిపోవటం జరిగింది. ఆయన చనిపోయినటువంటి ఈ దినాన్ని అంటే జూలై 3వ తారీఖు భారతీయ క్రైస్తవ దినోత్సవంగా మనోళ్ళు ప్రకటించడం, మన భక్తులు ప్రకటించడం జరిగింది. దేవునికి మహిమ. అందును బట్టి మీ అందరికీ, ఈ ఛానల్ వీక్షిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ భారత క్రైస్తవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరి తోమా భారతదేశానికి ఎలాంటి పరిచర్య చేసి హతసాక్షి అయ్యారో, ఈరోజు మనము కూడా ఆ విధంగానే పరిచర్యలో ముందుకెళ్తూ దేవుని మహిమ కొరకు, భారతదేశ రక్షణ కొరకు మనందరం కూడా ప్రార్థన చేద్దాం. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.